పందిపిర్ల బాలిగాడి డ్యాన్స్ దబిడి దిబిడే డాగీ స్టైల్ బ్రదర్. ఛీ, దీనమ్మ బతుకు ఈడమ్మ వీడు ఒక తెలుగు పదానికే అర్థం గౌరవాన్నిచ్చిన ఒక మహానుభావుడి అంశలో పుట్టిన ఎదవ. I never doubted his blood and DNA, is a fucker, his talent. నత్తి నా కొడుకు తెలుగు భాష ఒక్క మాట మాట్లాడిన నా కొడుకు ఎదవ నా కొడుకు, ఎవడన్నా రాసిస్తే చదివే చెత్త నా కొడుకు పందిపిర్ల బాలిగాడు. ఏ వేదికనెక్కినా అమ్మాయిలను అవమానిస్తూ, లేకుంటే తన సొంత కొంపలో తుపాకీ పేల్చి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కరుణా కటాక్షాలతో బయటపడిన ఎదవ. ఆడికి డాలాస్పురంలో ఇంకా కులగజ్జి నా కొడుకులు భుజాల మోస్తూ ఈ చెత్త నా కొడుకుని, టాలెంట్ లేని ఎదవని, పండిత పుత్ర పరమ సుంఠ అనిపించుకున్న ఎదవ నా కొడుకుని మోస్తున్న నా కొడుకుని మొహం మీద ఉంచాలి. ఈ చెత్త నా కొడుకు ఉన్నంత వరకు తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఇదిగో ఇదే దబిడి దిబిడే డాగీ స్టైల్. ఫు, నీ బతుకులు నీ అమ్మ. మళ్ళా నేను ఏదో బూతు మాట్లాడతాను. చూడండి రా వాడు వాడి టాలెంట్, పంది పిల్లల వాడు, వాడి డైలాగులు. ఎక్కడైనా ఒక వేదికను అలంకరించాలి, ఒక సమాజంలో ఏదైనా ఒక మాట మాట్లాడాలి, ఏదైనా సమాజంలో ఒక పరువు ప్రతిష్ట గౌరవం ఒక ఉనికి అనే ఉన్న నా కొడుకు ఎవడైనా అలా మాట్లాడతాడా? ఆడది కనిపిస్తే కడుపైనా చెయ్యాలి, ముద్దైనా పెట్టాలనే ముదనష్టపు నా కొడుకు సినిమాలు చూస్తున్న ఎదవ నా కొడుకులకు అందరికీ నా నమస్సుమాంజలి. రేయ్ నీ అమ్మ, తెలుగుదేశంలో అంటే ఆంధ్రప్రదేశ్లో ఎందుకు పుట్టానా, దాని తర్వాత తెలుగువాడిగా ఎందుకుంటానా అని ఈ దరిద్రపు చెత్త కొడుకు పందిపిర్ల బాలకృష్ణ గారిని చూసినప్పుడు అనిపిస్తుంది నాకు. వాణ్ణి మోస్తున్న కులగజ్జితో వేస్తున్న విజిల్స్ చూసి అనిపిస్తుంది నా జీవితంలో నేను తెలుగువాడిని అని చెప్పుకోవడానికి అవమానం. చెత్త నా కొడుకు.
రే ఆడా మగ కానీ రాజేంద్ర ప్రసాద్ చెత్త నా కొడక, నేను చాలా రోజులు చూస్తున్నా. ఒక టాలెంట్తో ఒక జోనర్ని క్రియేట్ చేసి తెలుగుని బాహుబలి తర్వాత వేరే జోనర్లో ప్రజెంట్ చేసిన వ్యక్తి సుకుమార్ అండ్ అల్లు అర్జున్ కాంబినేషన్లో నువ్వు మాట్లాడిన మాటలేందిరా? ఇప్పుడు నీకేమన్నా హెరిటేజ్ ఐస్ క్రీము గొంతులో చిక్కునిందా, లేకంటే బాలయ్య గాడి మొగ్గేమన్నా నోట్లో పెట్టుకొని జిబుకుతున్నావురా నా కొడక? ఆడా మొగ తెలియని నా యమ్మ యమ్మ అడుసు మిల్లి రాజేంద్ర ప్రసాద్, అడుసు మిల్ల నువ్వేదో ఉందిరా. Yes, I know the fuck you are fucking కమ్మ idiot with the bald head. You fucking ఆడా మగ తేడా. ఇప్పుడు కామెంట్ చేయరా ఈ దబిడి దిబిడి పాట మీద? నీకేమన్నా సిగ్గు శరం ఏమన్నా ఉంటే కామెంట్ చేయరా. రేయ్ ఈ అమ్మ నువ్వు హీరో ఏంట్రా అన్న అమ్మ రే, నీకు టైం కలిసి వచ్చిందిరా నా కొడక. నువ్వు ఆడా మగ తేడా కాకపోయినా అందరే ఆడాలని లంజావిడక. అదే నాకురా, అదే అదే నా బాధ. ఈ అమ్మ ఎంత టాలెంట్ ఉండి పంచ్ ప్రభాకర్ ఎవరు ఏమీ చేయలేకపోయాడు నా కొడక. నువ్వు అనుభవించావురా నీ అమ్మ. ఏదో రామారావు ఇంట్లో ఉన్నాడంట ఈ పెద్ద పోకడలు. జస్ట్ కమ్మోడు కాబట్టి ఎవడైనా చెప్పుకోవచ్చు రామారావు గారికి నేను దగ్గర, రామగారి ఇంట్లో పేట్లు కడిగాను అని కాదు. రామారావు గారి పాదాలను తాకడానికి ఏ విధమైన అర్హత లేని నా కొడుకులందరూ రామారావు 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 చెప్పండి రా చెత్త నా కొడకల్లారా. యమ్మ రే, disgrace for the world you motherfuckers. యమ్మ తెలుగు సినిమా ఇండస్ట్రీ దాంట్లో ఇలా ఎట్లా బతుకుతారు నీ అమ్మ రే? ఎవర్రా మీరందరూ? ఎవర్రా ఎవరు మమ్మీ వీళ్ళందరూ? బాలిగాడు రే. తెలుగు సినిమా ఇండస్ట్రీని నీ అమ్మ 30 సంవత్సరాల ముందు ఎప్పుడైతే పచ్చ మీడియాను ఎప్పుడైతే పాతరేశానో దానికంటే 10 సంవత్సరాల ముందర తెలుగు మీడియాను త్యజించారు రా పంచ్. అది అతని విఘ్నత, అది అతని యొక్క తెలివి, అది అతని యొక్క ముందు చూపు. Motherfuckers, fuck you all. Thank you.